Hello friends, welcome to channel maata muchata. టాలీవుడ్లో పెళ్లిళ్ళ జాతర జరుగుతుంది. రీసెంట్గా నటుడు సుబ్బరాజు, హీరో అక్కినేని నాగచైతన్య వంటి వారు వివాహాలు జరిగాయి. ఇక ఇప్పుడు బుల్లితెర నటుడు సాయి కిరణ్ కూడా పెళ్లి చేసుకున్నాడు. 46 ఏళ్ల వయసులో రెండో పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చాడు. ఈయన ఒకప్పటి టాలీవుడ్ సింగర్ రామకృష్ణ తనయుడు. ఆయన నువ్వే కావాలి సినిమాలో నటించాడు. అలాగే ఆ తర్వాత వరుస సినిమాల్లో అవకాశాలు దక్కించుకొని ముందుకు దూసుకెళ్లాడు. ప్రేమించు దేవి, మనసుంటే చాలు, ఎంత బాగుందో, డార్లింగ్ డార్లింగ్ సహా దాదాపు 25 సినిమాల్లో నటించాడు ఆయన. ఇక సాయి కిరణ్కి బ్రేక్ ఇచ్చిన సీరియల్, సోషల్ మీడియాలో సాయి కిరణ్కి మంచి హైప్ తెచ్చిన పాత్ర ఏదైనా ఉందా అంటే అది గుప్పెడంత మనసు సీరియల్ అనే చెప్పాలి. ఇందులో మహేంద్రగా మంచి పేరు తెచ్చుకున్నాడు సాయి కిరణ్. తెలుగు సీరియల్స్ ఆర్టిస్ట్లో ఇప్పుడు టాప్ యాక్టర్స్లో ఎవరైనా ఉన్నారంటే అది సాయి కిరణ్ మాత్రమే. గుప్పెడంత మనసు కంటే ముందు మౌనరాగం, ఇంటిగుట్టు, అభిలాష, కోయిలమ్మ, శివలీలలు, వెంకటేశ్వర వైభవంతో పాటు పలు టీవీ సీరియల్స్లో కీలక పాత్రలు పోషించాడు. ప్రస్తుతం పడమటి సంధ్యారాగం అనే సీరియల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఇలా వరుసగా సీరియల్స్లో నటిస్తూ బాగా బిజీగా ఉన్నాడు. కెరీర్ పీక్స్లో ఉన్న సమయంలోనే ఈయన రెండో వివాహం చేసుకున్నాడు. అది కూడా చాలా సింపుల్గా జరిగిపోయింది. తన తోటి సీరియల్ నటి అయిన స్రవంతిని ఈయన వివాహం ఆడాడు. ఈమె కళ్యాణం కమనీయం, నాగపంచమితో పాటు పలు సీరియల్స్లో నటించింది. కోయిలమ్మ సీరియల్లో నటిస్తున్నప్పుడే సాయి కిరణ్ స్రవంతి మధ్య పరిచయం ఏర్పడి అది ప్రేమగా మారింది. ఈ రోజు ఈ జంట పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సాయి కిరణ్ పెళ్లి ఫోటోలు మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ఇక సాయి కిరణ్ పెళ్లికి